హలో అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. చాలా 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 కామెంట్లు వస్తున్నాయి, ఎందుకు అన్ఎడిటెడ్ వీడియో పెట్టండి, అన్ఎడిటెడ్ వీడియో పెట్టండి అని. ఎడిటింగ్ ఏమీ చేయలేదండి, నేను షార్ట్లో పెట్టింది కూడా జస్ట్ స్పీడ్ పెట్టాను అంతే. అక్కడ 59 సెకండ్స్ వరకే అలో ఉంది కాబట్టి షార్ట్స్లో నేను అలా కొంచెం స్పీడ్ పెట్టాను అంతే. కొన్ని కొన్ని క్లిప్స్ మిస్ చేశాను. ఈ gundu వీడియో కూడా లాంగ్ వీడియో పెడితే చూస్తారో చూడరో, అవసరమా ఈమె gundu చేయించుకునేది మాకెందుకు అనుకుంటారేమో అనేసి నేను ఫస్ట్ నుంచి లాంగ్ వీడియో వద్దనుకున్నాను. ఇంకా చాలా కామెంట్స్ వచ్చేసరికి ఇంకా ఈరోజు అయితే పెట్టేస్తున్నాను. పూర్తిగా gundu వీడియో వరకు ఇది ఉందో లేదో అయితే నాకు తెలీదు, ఎందుకంటే నేను వీడియో తీస్తే నాకు తెలుస్తుంది, నేను YouTube లో అప్లోడ్ చేసుకుంటా కాబట్టి ఎలా వీడియో తీయాలి ఎలా ఉండాలనేసి. మా చెల్లికి మా తమ్ముళ్ళకి ఎలా తెలుస్తుంది చెప్పండి, తెలియదు కదా. వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు చేశారు. మొత్తం ఇది షార్ట్స్ రూపంలో 9:16 లాగా తీశారు. నేను మళ్ళీ దీన్ని ఎడిట్ చేసేసి లాంగ్ వీడియో రేషియో లాగా చేసేసాను. మరి ఇది కొంచెం ఇబ్బందిగా ఉంటే సారీ అందరికీ. ఇబ్బందిగా ఉంటే కొంచెం కట్ అయినట్లు అలా చూపిస్తూ ఉంటుంది అనమాట, ఫేసెస్ కనపడకుండా. మాకంటే ముందు మా పిల్లలకి ఖర్చుల గుండె అయిపోయింది, ఇంకా వాళ్ళు స్నానాలకు వెళ్ళిపోయారు. ఇంకా నాకు మా ఆయనకి ఒకసారి చేశారు. మా ఆయన మా చిన్న పాపని బయట స్నానం దగ్గర వదలడానికి వెళ్ళాడు. ఆయన వచ్చేసరికి నాకు స్టార్ట్ చేసేసారు. ఇంకా gundu చేయించుకునేటప్పుడు ఫీలింగ్ ఏముంటుంది చెప్పండి. యాక్చువల్గా మా రాయలసీమ ఫ్యామిలీస్ అన్నిట్లో, రాయలసీమ ఫ్యామిలీస్ అంటే దాదాపుగా 60-70% వరకు పిల్లలకి పుట్టెంట్రుకలు తీస్తున్నామంటే ఆ ఫంక్షన్ గ్రాండ్గా ఉంటుంది. పిల్లలతో పాటు అమ్మా నాయన కూడా gundu చేయించుకుంటారండి. చాలామందిని చూశాను నేను, మా క్యాస్ట్లో కానీ మా ఫ్యామిలీస్లో కానీ ఇంకా రిలేటివ్స్లో ఇంకా ఊర్లో వేరే వేరే క్యాస్ట్ వాళ్ళు కూడా తీయించుకోవడం కూడా నేను చూశాను. కొందరు మొక్కుకొని తీయించుకుంటారు, కొందరికి ఇంట్లోనే సాంప్రదాయం ఉంటుంది కాబట్టి మేము పాటించాల్సిందే, తప్పదు, ఎవరి బలవంతం ఏమీ ఉండదు. తీయించుకోవాలంటే తీయించుకోవాలంతే. ఇంకో కామెంట్ వచ్చిందండి, నేను మొక్కుబడిగా కాదు, అదే నీకు జుట్టు పలచగుందని తీయించుకుంటున్నా అని చెప్తున్నావు, అలా కాదు దేవుడి మీద భక్తితో ఇవ్వాలి అని వచ్చింది. దేవుడి మీద భక్తి లేకుండానే పిల్లల కోసం ఇంత పిల్లల కోసం అంటే పిల్లల్ని ఇచ్చిన దేవుడైనా పుట్టు వెంట్రుకల విషయంలో అయినా మేము గురప్ప స్వామికి ఏది చేసినా చాలా నిష్ఠతో చాలా భయం భయంతో చేస్తామండి. ఏది తప్పు పోకుండా, అది ఏది ఏమంటారు పొరపాటు జరగకుండానే చేయాలనుకుంటాం. అది భక్తి లేకుండానే జరగదు కదా. చాలా చాలా నిష్టగా చేయాలండి. మొత్తం పొంగులు వచ్చి మొత్తం అదంతా అయిపోయే వరకు కూడా కనీసం మేము పచ్చి మంచినీళ్ళు కూడా తాగము, మాట్లాడుకొని కూడా మాట్లాడుకోకుండానే చేసుకుంటాము. కావాలంటే నేను పెట్టిన చాలా షార్ట్స్ వీడియోస్ చూడండి, తెలుస్తుంది మీకు. చాలా మిస్ అయిపోయినాయి ఇంకా క్లిప్స్. ఇంకా ఎవరైనా సిగ్గుపడతారంట అమ్మాయిలు gundu చేయించుకోవడానికి అంటారు. ఏం లేదు, మళ్ళీ వచ్చే జుట్టు కోసం సిగ్గెందుకు, ఎవరో ఏమనుకుంటారనే భయం ఎందుకు చెప్పండి. మన ఇష్టం, మన లైఫ్ అంతే. ఇంకో 1 ఇయర్కో 1.5 ఇయర్కో చిన్న కొప్పులాగా వస్తుంది, ఇంకో కొన్ని రోజులకు కొంచెం పెద్ద జుట్టు వస్తుంది అంతే. అంతకుమించి ఏ సిగ్గుపడాల్సిన అవసరం లేదు. చాలామంది చెప్తారు, శాస్త్ర గ్రంథాల్లో కూడా ఉన్నాయి, జుట్టు అనే అహంకారాన్ని వదిలేస్తే మనం ఎంత జుట్టులోనే చాలా అందం ఉంటుంది అంటారు కదా, దాన్నే వదిలేస్తే మనకి ఎలాంటి అహంకారం లేకుండా బాగుంటుందని నా ఫీలింగ్ అనమాట.
దాన్ని అంతటితో పోగొట్టుకున్నామనేసి. సో ఎవరి ఫ్యామిలీస్లో ఇలాంటివి ఉన్నా పెద్దల్ని బాధ పెట్టకుండా ఆచరించేయండి. పోయిందేమీ లేదు, జుట్టే కదా, మళ్ళీ వచ్చిద్ది. ఇంకా అంతే ఈ వీడియో. Bye bye.